కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో American laser eye hospitals.
సినీ ఇండస్ట్రీకి పెను సవాల్ సంభవించింది. ఇప్పుడు విదేశీ మార్కెట్లో ఇప్పుడిప్పుడే పూర్తిగా తన మార్కెట్ని పెంచుకుంటూ పెద్ద పెద్ద సినిమాలను విదేశాలలో కూడా కలెక్షన్లు రాబట్టుకుంటున్నటువంటి ఇండియన్ సినిమాస్, ముఖ్యంగా తెలుగు సినిమాలకు షాకింగ్ లాంటి వార్త ఇది. అమెరికా అధ్యక్షుడు తీసుకున్న తాజా నిర్ణయంతో అక్కడి సినీ మార్కెట్కు భారీ దెబ్బ పడనుంది. తెలుగులో విడుదలయ్యేటువంటి తెలుగు సినిమాలన్నీ కూడా ఇక అమెరికాలో గనక విడుదల చేయడానికి పూర్తి స్థాయిలో ఇబ్బందులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం పెద్ద గుదిబండగా మారింది. రెండవసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా డొనాల్డ్ ట్రంప్ ముఖ్యంగా భారతదేశం పైన ఏదో రకమైనటువంటి సుంకాల విషయంలోనే కానీ ఇతరత్ర విషయాల్లోనే కానీ ఇబ్బందులకు గురి చేసేటువంటి నిర్ణయాలు తీసుకుంటున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే మిగతా దేశాలపైన కూడా భారత్తో సహా భారీగా దిగుమతి సుంకాలను విధించారు. కారణాలు ఏవైనా కూడా భారత్తో వాణిజ్య యుద్ధాన్ని చేస్తుంది అమెరికా. ఈ క్రమంలో ట్రంప్ మరొక బాంబు పేల్చారు. అమెరికా బయట నిర్మించేటువంటి సినిమాల పైన 100% సుంకాలు విధించనున్నట్లుగా ప్రకటించారు. తన సోషల్ మీడియా వేదిక అయినటువంటి ట్రూత్ సోషల్ ద్వారా ఈ విషయాన్ని ప్రకటించారు. ట్రంప్ నిర్ణయం హాలీవుడ్తో పాటు అంతర్జాతీయ చిత్రరంగంలో తీవ్ర ప్రకంపనలు సృష్టించింది. ఎందుకంటే సుంకాలు పెంచింది కూడా 100%. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా నుంచి మా సినిమా నిర్మాణ వ్యాపారాన్ని విదేశాలు దొంగలించాయి. ఒక బాలుడి వద్ద నుంచి మిఠాయిని దొంగలించినట్లే దొంగలించాయి. కొంతమంది అసమర్థత వల్ల కాలిఫోర్నియా రాష్ట్రం తీవ్రంగా దెబ్బతింది. ఇప్పటికైనా మేల్కొనకపోతే మన దేశం పూర్తిగా నష్టపోతుంది. ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న ఈ సమస్యకు ముగింపు పలికేందుకే అమెరికా బయట చిత్రీకరణ జరుపుకునే అన్ని సినిమాలపైన 100% సుంకం విధిస్తున్నాను అని ఆయన, అంటే ట్రంప్ తన పోస్ట్లో స్పష్టం చేశారు. ఇది హాలీవుడ్కి ఎంత మేలు చేస్తుందో తెలియదు, కానీ టాలీవుడ్కి మాత్రం చాలా పెద్ద దెబ్బే అంటున్నారు సినీ విశ్లేషకులు. ఎందుకంటే ఇప్పుడిప్పుడే పాన్ ఇండియా స్థాయిలో టాలీవుడ్ తీవ్ర ప్రభావాన్ని చూపుతూ అంతర్జాతీయ స్థాయికి కూడా పాకుతున్న సందర్భంలోనే ఇలాంటి టైంలో ఈ యొక్క టారిఫ్ అనేది గుదిబండ లాంటి వార్త అని చెప్పొచ్చు. గత 2 దశాబ్దాలుగా టాలీవుడ్ ఇండస్ట్రీకి అమెరికా మార్కెట్ చాలా కీలకంగా మారింది. బాహుబలి కానీ, త్రిపుల్ ఆర్ కానీ, పుష్ప 2 కానీ, కలికి వంటి సినిమాలు యుఎస్ మార్కెట్లో వందల కోట్ల వసూలు సాధించాయి. మొన్న ఓజీ కూడా అద్భుతంగా అక్కడ కలెక్షన్లు సాధించింది. ఇండియన్ సినిమాలకు ఓవర్సీస్ కలెక్షన్స్లో దాదాపు 30 నుంచి 40% అమెరికా నుంచే వస్తున్నాయి. అంత లాభాలు వస్తున్నా యుఎస్ టారిఫ్ల కారణంగా అక్కడి డిస్ట్రిబ్యూటర్లకు పెద్దగా లాభాలు రాలేదు. ఇప్పుడు ఆ టారిఫ్లను 100% పెంచుతుండడంతో ఇకపై యుఎస్ మార్కెట్ నుంచి తెలుగు నిర్మాతలకు వచ్చే షేర్ చాలా దారుణంగా పడిపోతుందని కూడా అంచనా వేస్తున్నారు. దీంతో అక్కడ రాబడి పూర్తిగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది తెలుగు సినిమాలకు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న ఆర్థిక నిర్ణయాలు భారతదేశ ఎగుమతిదారులకు ఊహించని సవాళ్లను తీసుకువస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే భారత్ వాణిజ్య యుద్ధాన్ని తీవ్ర స్థాయికి తీసుకువెళ్తున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు 25%, భారత ఫార్మా ఉత్పత్తులపైన కూడా 100%, H-1B visa fee పెంపు అంటూ భారత్ పైన తీవ్ర ఒత్తిడి తీసుకువస్తున్నాయి. ఇప్పటికే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ పైన తీసుకున్న నిర్ణయం పైన ప్రపంచవ్యాప్తంగా కూడా తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏదేమైనా కూడా ఈ నిర్ణయంతోని ముఖ్యంగా తెలుగు సినిమాలకు రాబోయే రోజులలో పెద్ద పెద్ద తెలుగు సినిమాలు ఉన్నాయి. రాజాసాబ్ లాంటి ప్రభాస్ మూవీస్ ఉన్నాయి, ఇంకా చాలా మూవీస్ కూడా రాబోతున్నాయి అప్కమింగ్. ఇలాంటి మూవీస్కి అమెరికాలో మార్కెట్ అయితే పూర్తిగా ఇప్పుడు చాలా వరకు ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంది. దీంతో భారీగా కలెక్షన్స్లో కూడా లోటు ఏర్పడేటువంటి అవకాశం కనిపిస్తుంది. మరి ట్రంప్ ఈ నిర్ణయంతోనే ఆగుతారా, ఇంకా ఎలాంటి కొత్త కొత్త నిర్ణయాలతోని మరింత వివాదంగా మారుతారా లేదా అనేది చూడాలి.